హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు రెసిపీ palakuraullikaram. ఇది చాలా బాగుంటుంది. పెద్దలు పిల్లలు ఆకుకూరలు ఇష్టపడని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. రెసిపీని పూర్తిగా చివరిదాకా చూడండి. రెండు పాలకూర కట్టలు అయితే తీసుకున్నాను. ఈ పాలకూరలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. బరువును తగ్గించే గుణం ఉంది, క్యాన్సర్ నిరోధించే లక్షణాలు ఉన్నాయి, కంటి శుక్లం నుండి కన్ను రక్షింపబడుతుంది, అలాగే రోగ నిరోధక శక్తి పెంచుతుంది, రక్తహీనతను మనకి నివారిస్తుంది. దీన్ని తీసుకోండి, శుభ్రంగా కడిగేసేయండి, బాగా మట్టి లేకుండా. ముదరకాడలు తీసేసి సన్నగా కట్ చేసుకోవాలి. లేతగా ఉన్న వాటిని మనం కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూసారా, సన్నగా కట్ చేశాను కదా, ఇలా ముదర వాటిని పక్కన పెట్టేసేయండి. మన రక్తపోటు నుండి బీపీని తగ్గిస్తుంది, అలాగే గ్యాస్ సమస్యలు లేకుండా చూస్తుంది ఈ పాలకూర. మెదడు పనితీరుని మెరుగుపరుస్తుంది. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు, నేను రెండు కట్టలు తీసుకున్నాను కదా పాలకూర, దీనికి రెండు కట్ ఉల్లిపాయలు అయితే తీసుకోవాలి, మీడియం సైజు. దీన్ని సన్నగా కట్ చేసుకోండి. స కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఉల్లికారం అన్నాను కదా, ఆ ఉల్లికారానికి ఉల్లిపాయలు కట్ చేసుకున్న సన్నగా ఉన్న ముక్కలు వేసుకొని ఒక మూడు నాలుగు చెంచాలు మీ కారానికి తగ్గట్టు కారం తీసుకోండి. కారం తీసుకొని తగినంత ఉప్పు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, నేనైతే నాలుగైదే తీసుకున్నాను, ఇంకా కావాలి అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. ఇలాగ ఈ వీటిని చక్కగా మెత్తగా పేస్ట్ చేసుకోండి. తగినంత ఉప్పు వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంటే పాలకూరకి ఉల్లికారం నేనైతే రెడీ చేసుకొని మెత్తని పేస్ట్ అయితే, అంటే కచ్చాపచ్చాగా చేసుకోవచ్చు, ఇలా మెత్తగా కూడా పేస్ట్లా చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. చాలా బాగుంటుందండి palakuraullikaram. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ వదలరు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక నాలుగు చెంచాలు నూనె, ఎందుకంటే ఉల్లికారం వేగాలి కాబట్టి. దీంట్లో పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ ఇవన్నీ వేసి బాగా చిటపటలాడి మంచి సువాసన వచ్చేదాకా కూడా నూనెలో వేగాలి. నూనె కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఉల్లికారం వేగాలి. అందువల్ల నూనె అయితే నేను నాలుగు చెంచాల దాకా వేసానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మంచి సువాసన వచ్చి చిటపటలాడి వేగిన తర్వాత చూసుకొని మనం ఏం చేయాలంటే ఈ ఉల్లికారం అంతా కూడా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో వెయ్యాలి. వేసి చక్కగా నూనెలో కలిసిపోవాలి. ఉల్లికారం కలిసి బాగా వేగి మంచి సువాసన వస్తుందండి. వచ్చినప్పుడు నూనె అంతా పక్కకు వదిలినట్టు అవుతుంది. ఎప్పుడైతే నూనె పక్కకు వదిలేసింది అనుకున్నప్పుడు ఈ ఉల్లికారాన్ని మనం తరిగి పెట్టుకున్నాం, కడిగి తరిగి పెట్టుకున్న పాలకూరనైతే చక్కగా ఇందులో వేసుకోవాలి. ఈ పాలకూర ఈ ఉల్లికారంలో చక్కగా మగ్గాలి మూత పెట్టి. నేనైతే ఏంటంటే ఈ మిక్సీ తొలిచిన నీళ్ళు కూడా ఇందులో కొంచెం పోసుకున్నాను. పోసుకొని అది బాగా ఆయిల్ విడిచేదాకా ఉల్లికారాన్ని వేయించుకున్న తర్వాతే మనం పాలకూరని అందులో తరిగి పెట్టుకున్నది వేయించు వేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకుంటే ఇంకొంచెం బాగా మగ్గుతుందండి. ఆయిల్ చూసారా ఎంత పక్కకు వచ్చిందో చక్కగా. అది ఏంటంటే అడుగంటకుండా చూసుకోవాలి. అడుగంటితే మళ్ళీ మనకి మాడు వాసన అయితే వస్తుంది ఉల్లికారం. అడుగంటకుండా తిప్పుకుంటూ అస్సలు మనం, ఎందుకంటే స్టవ్ దగ్గరే ఉంటే మంచిది. నేనైతే అక్కడే నిలబడి చక్కగా తిప్పుకుంటూ ఇప్పుడు తరిగి పెట్టుకుని ఈ పాలకూరను కూడా అందులో వేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే నేనైతే మగ్గించుకున్నాను. ఎందుకంటే ఈ పాలకూర ఆ ఉల్లికారంలో కలవాలి. కలిసిన తర్వాత ఇప్పుడు పసుపు తగినంత పసుపు, అలాగే ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పౌడర్. ధనియాల పొడి అయితే వేయించుకొని ధనియాల పౌడర్ కొట్టుకొని ఆ పౌడర్ మనం వాడేమనుకోండి, ఈ పాలకూర ఉల్లికారానికి మంచి టేస్టు, మంచి వాసన, చాలా బాగుంటుంది ధనియాల పొడి వేసుకుంటే. ఈ ధనియాల పొడి అలాగే కొంచెం మెన్ ఈ జీలకర్ర పొడి, ఈ జీలకర్ర ధనియాల పొడి వేసుకొని బాగా పైనుంచి కింద నుంచి కలుపుకోండి. ఇది మొత్తం కలవాలండి. నూనె అంతా విడుస్తూ ఉండే విడుస్తూ ఉన్నప్పుడే ఈ కూరకి మంచి టేస్ట్, పాలకూర భలే ఉంటుందండి. పాలకూరను మన ఆహారంలో భాగంగా చేసుకోవడం వల్ల అనేక అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. పాలకూర కళ్ళకు కూడా మేలు చేస్తుందండి. విటమిన్ ఏ పుష్కలంగా ఉండటం వల్ల మన కళ్ళ దృష్టిని మెరుగుపరుస్తుంది. చూసారా, ఉల్లికారం రెడీ అయిపోయింది. palakuraullikaram ఎంత బాగుందో చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ ఇది కలుపుకొని పైన నెయ్యి వేసుకొని తింటే ఆహా ఏమి రుచి అంటారు. ఎందుకంటే మనకి ఆ టేస్టింగ్ బడ్స్ మనకి ఓపెన్ అయ్యి రుచి భలే తెలుస్తుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. నేను చేసినట్టు చేశారంటే కంచం ఖాళీ అయిపోతుంది. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు నేను రావడానికి ప్రయత్నం చేస్తాను. వేడివేడి అన్నంలో ఎలా తినాలి ఏంటి అన్నది నేను చెప్పక్కర్లేదు. ఇదిగో నేను కంచంలో అన్నం పెట్టుకొని వచ్చాను. పైన నెయ్యి చుక్క వేసుకొని అది రెండు చెంచాలు వేసుకొని కలుపుకుంటే అబ్బా ఎంత బాగుందండి. మీకు ఇంకెందుకు ఆలస్యం, తిని చూసి కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీ లైక్ నాకు చాలా అవసరం అండి. నా ఛానల్ కొత్త వాళ్ళకి సజెషన్లోకి వెళ్తుంది. బాగుంది కదా ఈ ఉల్లికారం, palakuraullikaram. మీరు కూడా ట్రై చేసి ఇంకొకసారి నాకు ఎలా ఉంది అన్నది తెలియచేయండి. పిల్లలు పాల ఆకుకూరలు తినడానికి ఇష్టపడని వాళ్ళకి ఇలా పెడితే సూపర్ టేస్ట్. ఉంటానండి.